Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ ఉంటాయి కదా, అవి ఒకసారి చూడండి. చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ లైక్స్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే ఇంకా కొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. లైక్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. నేను నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వచ్చేసి ఒక మంచి అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అనమాట. ఈ శారీస్ వచ్చేసి ఒక 10 ఇయర్స్ ముందు శారీస్, పాత శారీస్ అనమాట. సో అప్పుడే మేము స్క్రాచ్ అనేది చేసేసాము, బట్ అప్పుడు తెలియదు, ఇప్పుడైతే చూపిస్తున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ బ్లౌజ్ వచ్చేసి రెండు శారీస్కి అయితే మ్యాచ్ అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే ఈ శారీ తీసుకున్నాను. దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ శారీ చూపిస్తాను. సో ఇది వచ్చేసి కోరా మెటీరియల్ అనమాట. కోరా ఫైన్ క్వాలిటీ, మంచి మెటీరియల్. ఇది వచ్చేసి టార్లలో దొరుకుతుంది. సో నేను ఒక 5.5 అయితే తీసుకున్నాను. మంచి బచ్చల పండు రంగు కలర్ కి జరీతో ఇలా వచ్చింది అనమాట శారీ మొత్తము. సో దీనికి వచ్చేసి రా సిల్క్ తోని ఒక చిన్న 1-1.5 ఇంచ్ బార్డర్ అయితే వేపించాను. సేమ్ ఇది ఏదైతే వేపించానో అదే బ్లౌజ్ స్టిచ్ చేయించాను అనమాట. దానికి కూడా సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ తీసుకున్నాను కదా, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్. సో దానికి వచ్చేసి సేమ్ శారీ కలర్ తోనే కింద ప్యాచ్ వేయించేసి దానికి మళ్ళీ కింద వచ్చేసి గోట్ లాగా అంటే పైపింగ్, గోల్డ్ కలర్ పైపింగ్ అయితే వేయించాను. సేమ్ యాజ్ is గా నెక్ కూడా అలాగే చేశాను అనమాట. సో ఇది వచ్చేసి ఒక 10 years back sari. So ఇప్పుడు వచ్చేసి శారీ ఒకసారి మొత్తం చూపిస్తాను. శారీ మొత్తం ఒకేలాగా ఉంటుంది, ఎందుకంటే ఇది చార్లలో తీసుకుంటాం కాబట్టి.
మొత్తము ఇలా ఉంటుంది అనమాట. సేమ్ యాజ్ గా ఉంటుంది. కింద వచ్చేసి గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసి చిన్న బూటీస్ వస్తాయి గోల్డెన్ కలర్. ఇది మంచి ఫైన్ క్వాలిటీ అన్నమాట. చాలా బాగుంటుంది, మెత్తగా ఇలా ఉంటుంది. సో పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చింది దీనికి. సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ చూద్దాము. ఇప్పుడు వచ్చేసి వచ్చేది పండగల సీజన్, శ్రావణ మాసము. ఎవరైనా పట్టు చీరలకు బ్లౌజ్ వర్క్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఈరోజు నేను పట్టు శారీ అండ్ పార్టీ వేర్ రెండింటికి మ్యాచ్ అయ్యేటట్టు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది చాలా సింపుల్ వర్క్ అండి, చూడడానికి చాలా మంచి లుక్ ఉంటుంది. బట్ వర్క్ అయితే చాలా సింపుల్ వర్క్ అన్నమాట. బ్యాక్ ఏమో ఇలా నెక్ మొత్తం ఇలా ఒక చిన్న గోట్ లాగా ఇచ్చాను కదా శారీ కలర్ది. అండ్ థ్రెడ్ పైపింగ్ కూడా ఇచ్చాము. పైపింగ్ వచ్చేసి గోల్డ్ కలర్ అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి వర్క్ గురించి చూపిస్తాను. మొత్తం హ్యాండ్స్ ఫ్రంట్ ఇలా అన్నమాట, ఫుల్ ఆల్ ఓవర్ వర్క్. ఇది వర్క్ వచ్చేసి మామూలుగా అప్పుడు నేను వేయించుకున్నప్పుడు వాళ్ళ దగ్గర షీట్ లో స్ట్రైట్ ఉండే అనమాట. ఈ లైన్స్ క్రాస్ ఉండే కదా, సో అవి వచ్చేసి అంత స్ట్రైట్ స్ట్రైట్ ఉండే అనమాట. స్ట్రైట్ అంత మంచిగా అనిపించదు అనేసి నేను వాళ్ళకు ఇట్లా క్రాస్ వేయండి బాగుంటుంది అనేసి చెప్పాను అనమాట. ఇది వచ్చేసి కట్ వర్క్ లైన్ మొత్తము. ఈ కలర్ శారీ కాబట్టి ఈ కలర్ అయితే కట్ వర్క్ ఇచ్చాను. అండ్ మనకు గోల్డ్ కలర్ జరీ ఉంది కాబట్టి గోల్డెన్ కలర్ ఇచ్చాను అనమాట. And blouse colour self mirrors ఇచ్చాను. ఇది వచ్చేసి కట్ వర్క్ చిన్న చిన్న బూటీస్ మన వీడియోస్ లో చాలా చూపించుకున్నాము. ఇవి అయితే ఈ లైన్ కూడా చాలా సార్లు చూపించాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫిష్ బోన్ వర్క్, దగ్గర దగ్గరికి తీసుకోవాలన్నమాట. ఫిష్ బోన్ వర్క్ ఏంటి అంటే ఈ కర్వ్స్ ఉంటాయి కదా, అవి వచ్చేసి ఎగ్జాక్ట్ గా మనము కరెక్ట్ గా ఇవ్వాలన్నమాట. ఇది కూడా ఒక చిన్న ఆర్ట్ టైప్ అన్నమాట. ఏదో ఇష్టం వచ్చినట్టు కుడితే దాని లుక్ అనేది అంత బాగా రాదు. మీరు చూస్తే కనుక ఇక్కడ ఈ ఫ్లవర్ చూడండి, ఎంత బాగా కరెక్ట్ గా షేప్ అన్నమాట. ఒకవేళ వాళ్ళు ప్రింట్ సరిగ్గా వేయకుండా నేను దాన్ని కరెక్ట్ గా ఒక పెన్సిల్ దొరుకుతుంది అనమాట, పెన్సిల్ తో నీట్ గా గీసుకొని మరి కుడుతూ ఉంటాను.
ఎందుకంటే మనము ఇంత కష్టపడి కుట్టినప్పుడు నీట్ ఉంటేనే బాగుంటుంది కాబట్టి. సో ఇది ప్యూర్ రా సిల్క్ అనమాట. ఆల్మోస్ట్ నేను తీసుకున్నప్పుడు విశాల్లోనే తీసుకున్నాను. అప్పుడు 350 370 అలా మీటర్ ఉండే. ఇప్పుడు వచ్చేసి నాకు తెలిసి 1100 వరకు ఉంటుండొచ్చు. ఈ మధ్యలో చాలా రోజులైంది నేను తీసుకోక. ఆ షాప్లో ఎవ్రీ ఇయర్ మార్చ్ తర్వాత ప్రైజెస్ అయితే కొంచెం ఇంక్రీజ్ చేస్తూ ఉంటారనమాట. సో గోల్డెన్ కలర్ తోని ఫ్లవర్స్ అయితే ఇచ్చాము. శారీలో సేమ్ ఇదే కలర్ జరీతో ఫ్లవర్స్ వచ్చాయి కదా, అది దృష్టిలో పెట్టుకొని ఇలా ఇచ్చారనమాట. ఎవరైనా ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఎవరైనా కుట్టుకుంటారనేసి ఇంకా పట్టు శారీస్ కూడా సింపుల్ గా ఎలిగెంట్ గా చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు అందులో కచ్ వర్క్ చాలా ట్రెండింగ్ లో ఉన్నట్టుంది, ఎక్కడ చూసినా కచ్ వర్క్ అయితే కనిపిస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కుట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. లేదు అనుకుంటే కూడా కుట్టించే వాళ్ళు కూడా ఈ మధ్య చాలా మంది ఉంటున్నారు. మనకు గొడుపల్ల అంకుల్ వాళ్ళు కూడా కుట్టిస్తారట. ఒకసారి వాళ్ళ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేసి కనుక్కోండి. సో బ్లౌజ్ అయితే ఇది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అన్నమాట. ఇది మామూలుగా తీసుకున్నాను, బట్ తర్వాత వచ్చేసి దీనికి కాంబినేషన్ ఏది బాగుంటది అని చూసుకున్నప్పుడు నా దగ్గర ఆల్రెడీ ఉంది కదా, అదే కరెక్ట్ మ్యాచ్ అవుతుంది అనేసి ఇంకా బ్లౌజ్ అయితే పేరప్ చేసేసుకున్నాను. బట్ ఏ శారీకి ఏ బ్లౌజ్ దేని దానికి ఉంచుకోవడమే బెటరు, ఎందుకంటే బ్లౌజెస్ అయితే తొందరగా ఖరాబ్ అయిపోతుంటాయి కదా. సో అందుకోసం అనేసి ఇది సాఫ్ట్ సిల్క్ శారీ అన్నమాట. ఆ శారీ కూడా 5500 అనమాట. సేమ్ ఇది కూడా నాకు అంతే పడింది. Plain soft silk sari, Kanchi sari, చాలా మెత్తగా చాలా హాయిగా ఉంటుంది అనమాట. శారీ మొత్తం ఇలాగే ఒక చిన్న కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మొత్తం ఇలాగే వస్తుంది. పళ్ళు కూడా చాలా సింపుల్ గా వస్తుంది. సో ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి పట్టు శారీ అయితే చూపిస్తున్నాను, ఎలాంటివి అయితే బాగుంటాయి అనేసి. సో పళ్ళు అయితే సింపుల్ గా ఇలా లైన్స్ అనేది వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. సో నేను ఇది మొత్తము కడ్డీ బార్డర్ ఉంది కదా, దీనికి వచ్చేసి ఏమంటారు ఇది శారీ కుచ్చులు వచ్చేసి కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారనమాట. ఒకసారి శారీ కుచ్చులు వచ్చేసి ఇలా డిఫరెంట్ గా ఇచ్చాను. మనం బ్లౌజ్ గ్రీన్ వేసుకుంటాం కాబట్టి గ్రీన్ గోల్డ్. ఇవి మనకి కుచ్చులు అనేవి రెడీమేడ్ దొరుకుతాయండి. నాకు వచ్చేసి ఇవి డజన్ 60 రూపీస్ ఏమో పడింది, అంటే చాలా ఇయర్స్ కింద. బట్ ఇప్పుడు ఎలా ఉంది అనేది నాకు కూడా అంత ఐడియా లేదు.
ఎక్కడైనా కనిపిస్తే మటుకు ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకుంటాను. రెండింటి మీదకి ఒకే బ్లౌజ్. ఎలా ఉంది నా ఐడియా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ కమెంట్స్తోనైతే నాకు చాలా మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ ఇవ్వాలనేసి అనుకుంటున్నాను. కాకపోతే హ్యాండ్ వర్క్స్ అంటే చాలా టైం అయితే పడుతుంది అనమాట ఒక బ్లౌజ్ చేయడానికి. సో ఇదన్నమాట. ఇది రా సిల్క్ మంచి మెటీరియల్ కాబట్టి ఇన్ని ఇయర్స్ అయితే ఆగిందనమాట. మామూలు మెటీరియల్ అయితే తొందరగా ఖరాబ్ అయిపోతుంది. సో రెండు శారీస్కి ఒకే బ్లౌజ్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కట్టుకునే శారీ కూడా చాలా ఇయర్స్ శారీ అనమాట. నేను వర్క్ చేసిన ఫస్ట్ బ్లౌజ్ ఇది. అంతకుముందుకు ఎక్కువ ట్రెండింగ్ లో శారీస్ కి ఫుల్ వర్క్ వచ్చేసి బ్లౌజ్ సింపుల్ గా వచ్చేసి. సో అవి కూడా ఒక 2-3 శారీస్ అయితే ఉన్నాయి, నేను చూపిస్తాను. వాటి బ్లౌజెస్ పాడైపోయినాయి అనమాట, ఇంకా ఇప్పుడు తీసుకోవాలి. సో ఇది కూడా నేను అక్కడ విశాల్లో తీసుకున్నాను. ఆల్మోస్ట్ 10-12 ఇయర్స్ అవుతుంది ఈ బ్లౌజ్ వచ్చి. నాకు గుర్తుకుండి దీని రేట్ నేను తీసుకున్నప్పుడు I think 120 అలా ఉండొచ్చు. ఇప్పుడైతే 400 అట్లా అవుతుంది అనమాట. అప్పుడు 120 అంటేనే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. బట్ ఇప్పటి వరకు కూడా అసలు బ్లౌజ్ అనేది ఇంత ఖరాబ్ కాలేదనమాట. సో దీంట్లో వచ్చేసి చాలా కలర్స్ యూజ్ చేశాను నేను ఈ బ్లౌజ్ కి. శారీ వచ్చేసి మంగళగిరి పట్టు. ఈ శారీ అయితే అసలు నాకు చాలా అంటే చాలా ఫేవరెట్ శారీ. చాలా తక్కువ కాస్ట్, బట్ ఆల్మోస్ట్ ఒక 300 టైమ్స్ అయినా కట్టు ఉంటాను. ఏం లేదండి, ఇవి అయితే జస్ట్ మన సర్ఫ్ ఎక్సెల్ అట్లాంటి లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ లో ముంచేసి తీసేసి మంచిగా లైట్గా ఏమంటారు గంజి వేసేసి మనమే ఐరన్, నేనైతే నేనే ఐరన్ చేసుకుంటాను. ఐరన్కి ఇచ్చినా బాగుంటుంది, చాలా మంచి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ఎవరికైనా అని చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అనేది ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వర్క్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో చూపించడానికి ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ మనకు ఫిష్ బోన్ కానీ, కట్ వర్క్ కానీ, కట్ వర్క్ లైన్ కానీ, మిర్రర్ కానీ నేను చాలా వీడియోస్లలో చూపించాను. బట్ నెక్స్ట్ వీడియోలో అయితే షార్ట్గా చూపించేసేస్తాను అనమాట. ఒక 5-6 మినిట్స్లో చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు చూపిస్తే లెంత్ అవుతుంది అనేసి చూపించట్లేదు. సో మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ నేను ముందుకు వస్తాను. Thank you.